Vinayaka Chavithi ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పేసి సంవత్సరం అంతా ఎదురు చూస్తూ ఉంటాము. అలాంటిది ఎప్పుడు వచ్చిందో ఎప్పుడు వెళ్ళిపోయిందో కూడా తెలియట్లేదు. ఫైవ్ డేస్ అయితే చాలా ఫాస్ట్గా గడిచిపోయినట్టుంది నాకైతే. లాస్ట్ ఇయర్ విజయవాడలో వచ్చిన వరదల కారణంగా ఒక్కరోజు మాత్రమే సెలబ్రేట్ చేశారు. కానీ ఈ సంవత్సరం ఫైవ్ డేస్ అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. డెకరేషన్ వాళ్ళు వచ్చి ముందు రోజు నైట్ డెకరేట్ చేసి అయితే వెళ్ళిపోయారు. ఇది వచ్చేసి Vinayaka Chavithi రోజున మార్నింగ్ వినాయకుడిని కూర్చోబెట్టే చోటు ఇలా తెల్లని క్లాత్ అయితే పరిచి దానిపైన ధాన్యం అయితే జల్లుతూ ఉన్నారు. మండపం అంతా చక్కని పచ్చని మామిడి తోరణాలు అయితే కట్టి అటు ఇటు పెద్ద పెద్ద అరటి మొక్కలు అయితే పెట్టారు. చూడ్డానికి చాలా నిండుగా బాగుంది. ఈ సంవత్సరం డెకరేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మండపం అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా బుజ్జి గణపయ్య రావడమే లేట్ అన్నమాట.
ఇంకందరూ కలిసి మా గణేశుడిని తీసుకురావడానికి అయితే వెళ్ళారు. చూసారు కదా, మా గణేశుడు మా అపార్ట్మెంట్కి వచ్చే టైం అయితే వచ్చేసింది. మా Vinayaka Chavithi చాలా బాగా జరిగింది. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? తప్పకుండా కామెంట్ చేయండి.